ఆన్ చేసినావు కదా?
చేసి చూడు, ఆన్ చేసి నీకు తెలుస్తుంది.
చుట్టూ తీయాలనా?
చుట్టూ తీయాలి.
ఎవరు తీస్తున్నాబ్బా?
ఆ అన్నయ్యకి.
ఏనా ఇది?
ఆ ఏరియా లాంగ్ ఇది మనం. ఈ ఏరియా ఇటు.
మీరు వచ్చి డైరెక్ట్
రాబే దెబ్బ ఇట్లా.
మనం తీపిస్తాం, మీ గ్రూప్ అంతా మేము పెట్టేస్తాం.
చాలా.
ఒకరిద్దరు రాబే దెబ్బ ఎవరు? రాండి కొంచెం రాండి, ప్రజలు రాండి ఇట్లా.
కార్డు వచ్చినాయి అడ్డము.
రా. కట్ చేయమని. ఆన్ చేయి, ఆఫ్ చేయి. నమస్తే, నా పేరు గుర్రంఆంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే ఒక దేవాలయానికి యొక్క వాస్తు సలహా నిమిత్తం వచ్చినాము. అంటే స్టార్టింగ్ నుంచి ఈ శివాలయం అంటే కృష్ణాపురం విలేజు, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లాలో గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఒక శివాలయం నిర్మించదలిచి గతంలో అంటే గత 1 ఇయర్ బ్యాక్ మనకి వాస్తు సలహాలు అడిగి ఒక క్యాలిక్యులేషన్ కూడా అడిగినారు. ఆయాది క్యాలిక్యులేషన్ అంటే దేవాలయానికి వేరేగా వస్తుందని మనం సలహా ఇవ్వడమైంది. కాదంటే జనరల్గానే ఇచ్చేసినాము. అయినా సూపర్గా వచ్చింది ఈ దేవాలయము. ఈ శివాలయం యొక్క స్ట్రక్చర్ అంటే పురాతనంగా వచ్చే శివాలయాన్ని ఎట్లా ఉంటుందో అదేవిధంగా మన ఒక ఆర్కిటెక్చర్ని తీసుకొని ఆర్కిటెక్చర్ బిల్ అంటే ఎట్లయితే మనం ఇస్తామో ఆ విధంగా మనం సలహా ఇవ్వడమైంది. అలాంటి చూద్దాం ఈ విధానాన్ని.
పో పో పో.
ఇక్కడ అంటే ముఖద్వారం కూడా సెంటర్కి వచ్చేసి, అంటే దేవాలయాలకు సెంటర్గా రావాలా, ఆ విధంగా తీసుకొని అక్కడ 4 స్తంభాలుగా ఇచ్చినామండి. ఎప్పుడే కానీ 2 స్తంభాలు ఇవ్వకూడదు, అంటే ఒక పద్ధతిగా ఇవ్వాలండి. అంటే ఒకటో భాగము, రెండో భాగము, మూడో భాగం, అంటే మధ్య భాగము ఓపెన్ అవుతుంది. అంటే పోలు 4 వచ్చేసి మధ్య భాగం ఓపెన్ చేయాలి. ఆ విధంగా మనం తీసుకోవాలి దేవాలయాన్ని. ఇక్కడ పోలు కూడా వచ్చేసి ఇక్కడ ఒకటి స్తంభము, ఇక్కడ ఒక పిల్లరు, అక్కడ ఒక పిల్లరు, 4 పిల్లర్లుగా ఇచ్చినామండి. ఇట్లా 4 పిల్లర్లు, ఇట్లా 4 పిల్లర్లు ఇవ్వాల. అంటే ఒక పద్ధతి, ఒక అలైన్మెంట్ ప్రకారం ఇవ్వాలండి. ఈ విధానాన్ని మనం సెట్ చేసుకున్నాక దేవాలయం యొక్క స్ట్రక్చర్ ఇలా అన్ని దీన్ని అంకణాల్లో కూడా ఇస్తామండి. అంకణాల్లో కూడా తీసుకోవచ్చు, అంటే గజాల్లో తీసుకోవచ్చు, అంకణాల్లో కూడా తీసుకోవచ్చు, ఆయాది క్యాలిక్యులేషన్. తర్వాత వచ్చేది గర్భగుడి అండి. ఇది గర్భగుడి. పైన కూడా బీమ్స్ అనేది అంటే రాళ్ళతోనే, అంటే స్టోన్స్తోనే ఇచ్చి నిర్మించినారండి. 1, 2, 3, 4, 4 భీములు ఇచ్చేసారు. మధ్యలో ఫ్లవర్ ఇచ్చినారండి. అంటే వాస్తు పురుషుని మధ్య భాగం అంటే బ్రహ్మస్థానం మండపాన్ని. ఇది దేవాలయం, ఇది గర్భాలయం. ఈ గర్భాలయం కూడా సెంటర్ చేసేసి రన్నింగ్ చేసేసి దీనికి కూడా ఒక ఆయాది క్యాలిక్యులేషన్ చేసి ఇవ్వడం అనేది. ఈ విధానాన్ని అందరూ సేకరించి మంచి వాస్తు సలహాదారుని తీసుకొని దేవాలయం యొక్క వాస్తు వేరు, ఇంటి యొక్క వాస్తు వేరండి. దేవాలయం ఆయాది క్యాలిక్యులేషన్ వేరు, ఇంటి యొక్క ఆయాది క్యాలిక్యులేషన్ వేరు. అన్నీ ఒకటే విధంగా చేసుకోవద్దండి. జనరల్గా చేసే పొరపాటు గ్రామంలో ఎవరైనా ఒక వాస్తు సలహా తీసుకొని ఆయం వేయించుకొని చేసుకుంటారు కానీ, కాకపోతే దేవాలయం యొక్క వాస్తు వేరు అని మా గుర్రమాంజనేయులు అంటే నేను ఆ లక్ష్మీ వాస్తు తరపున నేను సలహా ఇవ్వడం అండి. Thank you అండి. ఈరోజు మన కృష్ణాపురంలో ఈ దేవాలయాన్ని నిర్మించడానికి ఎన్నో అద్భుతాలు, అంటే ఈ దేవాలయం నిర్మించేటప్పుడు వీళ్ళు కొంచెం సంశయపడినారు, అంటే ఇది పూర్తి అవుతుందా లేదా, స్టాప్ అవుతుందా అనే ఆలోచనలు. కాకపోతే పూర్తిగా 1 ఇయర్ లోపలే ఇంత పెద్ద దేవాలయం కట్టడం అద్భుతమైనది. అంటే వాస్తు పురుషుడు అనుకూలంగా ఉండి కొలతలు సరిగ్గా ఉండి ఆ విధంగా మనం తీసుకోవడం వల్ల ఇది అద్భుతంగా నిర్మించబడింది. Thank you అండి. గుర్రమాంజనేయులు ఒక వాస్తు సలహాదారుని. నా నంబర్ 9966181170. Thank you అండి.